అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు వచ్చేటువంటి అజీర్ణ సమస్యలు, సరిగ్గా అరక్కపోవడం, తేన్పులు రావడము, కడుపులో మందంగా ఉండడము, కడుపులో మంట పుట్టడము, గ్యాస్, రకరకాలు ఇంకా చెప్పక్కర్లేదు దాని గురించి. ఇటువంటి వాటన్నిటికీ పనిచేసేటువంటి ఒకే ఒక చిన్న చిట్కా ఏం చేయాలంటే వాము, అలాగే దీనికి కావాల్సింది సొంటి, సైంధవం. వాము ఒక తులము అంటే పది గ్రాములు అంటాము, సొంటి పది గ్రాములు, సైంధవ లవణం సగం దాంట్లో అంటే ఐదు గ్రాములు. ఇలా తీసుకొని మూడింటిని బాగా దంచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. వస్త్రఘాళితం చేయాలంటారు. బట్టలో వేసి జల్లి పెట్టిస్తే మెత్తగా వస్తుంది కదా, దాన్ని ఒక బాటిల్లో పెట్టేసుకొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తినగానే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని దాన్ని వేడి నీళ్లతో కలుపుకొని తీసుకుంటే మీకు తినడం వల్ల వచ్చేటువంటి అన్ని రకాల అజీర్ణమైనటువంటి వ్యాధులు పోతాయి. తిన్నది ప్రాపర్గా జీర్ణం అవుతుంది, యాక్టివ్గా.